100, 250 మనం తీసుకునే దాన్ని బట్టి.
బాగాలేదా?
నాకు అక్క వాటి గురించి ఏం తెలుసు అక్క, తీసుకో, నీకు ఏది కావాలంటే తీసుకో.
చూడు, ఏడన్నా పురుగులు ఉన్నాయో చూడు.
అక్క వాటి గురించి నాకు తెలియదు అక్క, నువ్వే చూడాలి.
వీటిని వాడాలంటే ముందు ఏం చేయాలండి?
గెంజి పోయాలి.
గంజా
ఇవన్నీ వీడియో ఎందుకు తీస్తున్నానంటే అండి, రేపటి నుంచి మన సౌమ్య వంటల ఛానల్ అనేది రెడీ చేస్తుంది అనమాట. సో ఆ ఛానల్లో ఓన్లీ మట్టి పిడతల్లోనే వండుదామని ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఈరోజు ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చి అన్నీ కూడా మట్టికి సంబంధించి అండి ఇవన్నీ వీటిలో తీసుకుంటున్నారు అనమాట. కాస్ట్ కూడా పర్లేదు, రీజనబుల్గానే ఉంది, హెవీ ఏం కాదు. ఇవి షోకేజ్కి పెట్టినాయి అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారా, అంటే ఇవన్నీ ఇంటి దగ్గర షో కోసం పెట్టుకుంటారు, ఒక్కొక్కటి ఒక్కో టైప్ అనమాట. మీలో ఎవరికైనా నచ్చితే కనుక ఇది అంగలకుదురండి, దయచేసి వచ్చి విజిట్ చేయొచ్చు. విజిట్ చేయటమే కాదు, నచ్చితే తీసుకోండి. నియర్ ఈసర్ హాస్పిటల్, ఇది ఈసర్ ఇదనమాట, petrol bunk, Esar petrol bunk ఆపోజిట్లో. దయచేసి మీలో ఎవరికైనా నచ్చితే కనుక ఒక్కసారి వచ్చి విజిట్.